Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, మీరు మీ మిత్రులకి గ్రీటింగ్ కార్డ్స్ని సెండ్ చేస్తూ ఉంటారా? అంటే బర్త్డే greetings కావచ్చు, ఫ్రెండ్షిప్ గ్రీటింగ్ కావచ్చు, లేదా మ్యారేజ్ గ్రీటింగ్ కావచ్చు, లేదా ఫెస్టివల్ గ్రీటింగ్ కూడా కావచ్చు. అయితే మీరు ఎలా సెండ్ చేస్తారు? ఎవరో సెండ్ చేసిన లేదా ఎవరో పోస్ట్ చేసిన గ్రీటింగ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ డౌన్లోడ్ చేసుకున్న గ్రీటింగ్ మీరు వేరే వాళ్ళకి సెండ్ చేస్తారు. పర్టికులర్ పర్సన్ పేరు అక్కడ ఉండదు, just happy birthday to you అని ఉంటుంది, అంతే ఫ్రెండ్స్. ఇంతకు మించి అక్కడ ఏముండదు. కానీ నేను ఒక అప్లికేషన్ చెప్తాను ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్లో మీరు మీరే మీ సొంతంగా టెక్స్ట్ని అక్కడ టైప్ చేయొచ్చు. అంటే సాధారణమైన టెక్స్ట్ కాదు ఫ్రెండ్స్, అదొక డిఫరెంట్ టైప్. మీకు గ్రీటింగ్స్లో ఏ ఫాంట్ ఉంటుందో అదే ఫాంట్లో మీరు అక్కడ పేరుని సెట్ చేసి పంపించినట్లయితే అవతల వాళ్ళు కొద్దిగా ఇంప్రెస్ అవుతారు ఫ్రెండ్స్. అవును కదా? మీరు ఆ గ్రీటింగ్ని ఏ విధంగా సెండ్ చేయాలి అని తెలుసుకోవాలంటే మీరు ఈ video ని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా greetings అంటే చాలా కేటగిరీస్ greetings మీకు ఇక్కడ ఒకే ఒక అప్లికేషన్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ పేరు my name art. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్లే స్టోర్లో కూడా ఉంది, మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చున్నాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ ఓపెన్ చేయగానే సింపుల్గా అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, అప్లికేషన్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే టాప్లో చూడండి, లేటెస్ట్, పాపులర్ అండ్ ర్యాండమ్ అని మూడు ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక దీంట్లో మీకు మూడు ఆప్షన్స్లో మీకు రకరకాల greetings కార్డ్స్ అనేవి ఇక్కడ మీకు కనబడతాయి. అదేవిధంగా ఇక్కడ లెఫ్ట్ సైడ్ టాప్లో 3 లైన్స్ ఉన్నాయి కదా, ఆ 3 లైన్స్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ చాలా కేటగిరీస్లో మీకు ఈ greetings అనేది కనబడతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బర్త్డే ఉంది, కపుల్, దివాళీ, డాల్స్కి ఉంది, ఈద్ అంటే ముస్లిమ్స్ ఫెస్టివల్ది ఉంది, ఫాదర్స్ డే, ఫ్రెండ్షిప్ డే, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, గుడ్ నైట్ చెప్పుకోవచ్చు, లవ్ గురించి చెప్పుకోవచ్చు, happy weekend, Holi, I miss you, Independence Day, jewellery గురించి, లవ్ గురించి. ఇక్కడ చూడండి, మహాశివరాత్రి గురించి ఉంది, మ్యారీ క్రిస్మస్ గురించి ఉంది, ఇంకా రక్షాబంధన్, రిపబ్లిక్ డే, సారీ చెప్పడానికి, టీచర్స్ డేకి thank you చెప్పడానికి, వ్యాలంటైన్స్ డే చెప్పడానికి, ఇంకా ఉమెన్స్ డే, ఈ విధంగా చాలా కేటగిరీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఇందులో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసి ఈ గ్రీటింగ్ని మన స్టైల్లో పంపించాలా, అది ఏ విధంగా పంపించాలో అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం నేను ఏదైనా ఒక సింపుల్గా ఉండేది గ్రీటింగ్ని ఇక్కడ సెలెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే video లెంత్ అయిపోతుంది కాబట్టి.
ఇదేదో బాగుంది ఫ్రెండ్స్, నేను దీన్ని సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ సెలెక్ట్ చేయగానే మీరు ఇక్కడ గమనించండి, కింద 2 బాక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రెండు బాక్సుల్లో మనం ఇక్కడ సెలెక్ట్ చేయగానే మీరు ఒకటి గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ 2 బాక్సెస్ ఉన్నాయి. అంటే ఒక నేమ్ అనేది ఈ బాక్స్లో రాయాలా, ఇంకో నేమ్ అనేది ఈ బాక్స్లో రాయాలా. అంటే ఈ హ్యాండ్లో ఉంది చూసారా, ఇక్కడ ఒక పేరు, ఈ హ్యాండ్ పైన ఇంకో పేరు. చూడండి, జస్ట్ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్కి రాస్తున్నాను ఫ్రెండ్స్, Chittoor అని రాశాను, ఓకే ఇస్తాను. ఇంకా సెకండ్ వన్స్లో android boys అని రాస్తాను ఫ్రెండ్స్. ఇంకా టిక్ మార్క్ ఇస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే సేమ్ ఫాంట్లోనే మీకు మీరు రాసిన పేరు ఈ విధంగా పాపప్ వస్తే మీరు క్యాన్సిల్ చేసేయండి ఫ్రెండ్స్, ఇది ఫ్రీ కాబట్టి. ఇక్కడ మీరు చూడండి, ఈ ఫింగర్ ఈ హ్యాండ్ దగ్గర Chittoor ఉంది, ఈ హ్యాండ్ దగ్గర android boys అనేసి ఉంది. ఈ విధంగా మీరు మీ స్టైల్లో మీరు టైప్ చేసి చాలా ఈజీగా ఒక డిఫరెంట్గా మీరు ఈ విధంగా గ్రీటింగ్ పంపించినట్లయితే అవతల వాళ్ళు కూడా ఇది ఏ విధంగా చేశారు అని చెప్పి ఒక ఆశ్చర్యానికి గురి అవుతారు ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు మీకు నచ్చిన విధంగా ఇక్కడ క్యారెక్టర్స్ని ఇక్కడ మీరు సెట్ చేసి ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ ఇమేజ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. లేదు అంటే ఇక్కడ షేర్ పైన క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీరు ఇక్కడ నుంచి సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ షేర్ చేయొచ్చు. అదేవిధంగా రీజనరేట్ అంటే ఇంకోసారి మీరు క్లిక్ చేసినట్లయితే రీజనరేట్ పైన అది ఇంకోసారి మీకు ఇది చేపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ హ్యాండ్స్ని తీసుకుంటాను. ఈ హ్యాండ్స్ని తీసుకొని ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను నా పేరే రాస్తాను ఫ్రెండ్స్, shanu అని రాస్తాను. ఒక చేయి పైన, ఇంకో చేయి పైన వచ్చేసి అది కూడా Chittoor అని రాస్తాను ఫ్రెండ్స్, Chittoor అని రాస్తాను. రాసి ఇక్కడ టిక్ మార్క్ పైన క్లిక్ చేయగానే ఒక పాపప్ అనేది వస్తే మీరు దాన్ని క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు మీరు గమనించినట్లయితే చూడండి, మళ్ళీ పాపప్ వచ్చింది, ఇది ఫ్రీ కాబట్టి. ఇక్కడ చూడండి, I love you Shanu, I love you Chittoor. చూసారా? ఈ విధంగా ఒక డిఫరెంట్గా గ్రీటింగ్ని మీరు సెండ్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు ఎక్కడో ఉన్న గ్రీటింగ్ని డౌన్లోడ్ చేసుకొని అది ఏ విధంగా ఉందో అదే విధంగా సెండ్ చేసినట్లయితే అందులో మజా ఉండదు ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయండి. ఇక్కడ పర్టికులర్ పర్సన్ పేరు రాసి మీరు గ్రీటింగ్ పంపించండి. కావాలంటే ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ లేటెస్ట్లోనే ఇక్కడ మీకు కొన్ని ఇక్కడ కనబడతాయి. అదేవిధంగా పాపులర్లో ఉన్నాయి, ర్యాండమ్లో ఉంది, అదేవిధంగా ఇక్కడ కేటగిరీస్లో కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈద్ మన ముస్లిం సోదరుల కోసం ఈద్ ముబారక్ చెప్పడానికి ఇక్కడ ఉంటాయి. మనం దాన్ని టైప్ చేసే కొద్దిగా కొద్దిగా చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఈ యాప్ ఖచ్చితంగా యూజ్ చేయండి, మీకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా video లను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.